మంత్ర విద్యాపీఠంలో కొలువైనటువంటి దేవీ దేవతల గురించి మీకు ఇప్పుడు ఒక వివరణ ఇవ్వబోతున్నాను. అమ్మవారు బగలాముఖి అమ్మవారు ఎవరైతే జయంతి చేసుకుంటున్నారో ఆ అమ్మవారు యొక్క స్వరూపం చూశారు కదా, అక్కడ రాక్షసుని నాలికను చేతిలో పట్టుకొని గదతోని కొడుతుంది. అంటే అమ్మవారు దుష్టజనులను అందరినీ కూడా సంహరించేటువంటి అమ్మవారు. అమ్మవారు ఏందయ్యానంటే మనం ఎవరైతే డీఫేమ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఆ విధంగా వాళ్ళ నాలికను గుంజి ఈ విధంగా గదతోని తరుముతుంది. అంటే సమస్త శత్రు సంహారిని, సమస్త శిష్టరక్షిణి అయినటువంటి అమ్మవారు శ్రీ బగలాముఖి అమ్మవారు. ఈ అమ్మవారు ఎవరయ్యానంటే వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు ఎవరు? శ్రీచక్రానికి సేనాధిపతి. ఈ సేనాధిపతి అయినటువంటి ఈ యొక్క వారాహిని దండనాథ వారాహిగా ఇక్కడ మనము అర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారి పేరు కామాఖ్య. చాలామందికి కామాఖ్య గురించి తెలిసే ఉంటుంది. కామాఖ్యాం వరదే దేవి నీలపర్వత వాసిని త్వం దేవి జగదః మాత యోని ముద్రే నమోస్తే. అస్సాం రాష్ట్రంలో గౌహతిలో ఉన్నటువంటి అమ్మవారు ఈ యొక్క కామాఖ్య యొక్క విగ్రహ స్వరూపం అయితే అమ్మవారికి విగ్రహ స్వరూపము అక్కడ ఉండదు. ఆ గుహ లోపల అమ్మవారి యొక్క దేవాలయంలో ఈ విధంగా యోని స్వరూపంలోనే అమ్మవారు ఉంటుంది. ఇది అమ్మవారి యొక్క యోనిపీఠము, ఇది అమ్మవారి యొక్క కామాఖ్య దేవి యొక్క యంత్రం. అదే ఇది ఆంజనేయ స్వామి వారు, ఆమె రేణుకాదేవి. రేణుకాదేవి అందరికీ తెలుసు, ఈ తెలంగాణలో అందరికీ కూడా ఆరాధ్యురాలైనటువంటి దేవత కాబట్టి ఆమెను కూడా ఈ శాక్తేయ మంత్ర విద్యాపీఠంలో అర్చించడం జరుగుతుంది. అలాగే అమ్మవారు దక్షిణకాళి. దక్షిణకాళి అమ్మవారి యొక్క పూజ కూడా ఇక్కడ రెగ్యులర్గా జరుగుతుంది కాబట్టి దక్షిణకాళి అమ్మవారు. అలాగే అది భైరవమూర్తి. భైరవునికి కూడా ఇక్కడ అమావాస్యకి అష్టమికి దీపారాధనలు చేయడం జరుగుతుంది. అలాగే ఇది శాసనలింగేశ్వర స్వామి, ఇది శాసనలింగేశ్వర స్వామి వారు. అలాగే ఈ యొక్క కాళీ అమ్మవారి యొక్క చిత్రపటం. ఇక్కడ మన శాక్తేయ మంత్ర విద్యాపీఠంలో నిత్య అనుష్ఠానాలు, నిత్య పూజాకృతువులు, నిత్య హోమాలన్నీ కూడా జరుగుతుంటాయి. మీ సమస్యల పరిష్కారానికి ఈ యొక్క అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం, అమ్మవారికి దీపం పెట్టడం, అమ్మవారిని అర్చించుకోవడం ద్వారా సకల శుభాలను పొంది ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ, అలాగే సమస్త శత్రు సంబంధమైనటువంటి బాధలు, సమస్త భూ సంబంధమైనటువంటి బాధలన్నిటి నుంచి కూడా విముక్తి కావాలి అని అనుకుంటే మన పీఠంలోని అమ్మవారిని నిరంతరం సేవిస్తూ ఉంటే అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాల వల్ల సర్వానికి సర్వ జగత్తుకు కూడా శుభం కలుగుతుంది. జై మా బగలాముఖి, జై మా కాళి. హర హర మహాదేవ్ శంభో శంకర్. ఈరోజు మన పీఠంలో శ్రీ మాతా బగలాముఖి అమ్మవారి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎవరు ఈ బగలాముఖి అమ్మవారు? బగలాముఖి అమ్మవారు ఎవరయ్యానంటే దశమహావిద్యలలో ఒకటి.
కాళీ, తార, చిన్నమస్త, భువనేశ్వరి, భైరవి, బగలాముఖి, అలాగే కమలాత్మిక, రాజశ్యామల, ఇవన్నీ కూడా దశమహావిద్యల్లో వస్తుంది. ఈ దశమహావిద్యల్లో 8వ విద్య బగలాముఖి. మన శాక్తేయ మంత్ర విద్యాపీఠానికి అధిష్టాన దేవత బగలాముఖి అమ్మవారు. ఈ బగలాముఖి అమ్మవారు స్తంభనాలకు అధిదేవత. అంటే సమస్త ప్రళయాన్ని కూడా స్తంభింపజేసేటువంటి శక్తి శ్రీ బగలాముఖి అమ్మవారికి ఉంటుంది. అమ్మవారి యొక్క ఉద్భవం ఎలా జరిగిందనంటే, సృష్టి మొత్తము ప్రళయం జరుగుతున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఫస్ట్ విష్ణువు దగ్గరికి వెళ్తారు. విష్ణువు దగ్గరికి వెళ్ళగానే విష్ణువు ఏం సహాయం చేయలేకపోతాడు. శివుడి దగ్గరికి పోతే శివుడు కూడా ఏం సహాయం చేయలేకపోతాడు. అప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ ఏమంటారంటే, బగలాముఖి అమ్మవారిని ప్రార్థించండి, ఆ అమ్మవారు బ్రహ్మాస్త్ర స్వరూపిణి, ఆ బగలాముఖి అమ్మవారు ఈ యొక్క సమస్త ప్రళయాన్ని ఆపగలుగుతుంది అనగానే వీళ్ళందరూ కూడా విష్ణువు వీళ్ళందరూ కూడా అమ్మవారిని స్తుతిస్తూ ఉంటే హరిద్ర సరోవరం నుంచి బయటపడుతుంది అమ్మవారు బగలాముఖి. అందుకోసమే అమ్మవారి యొక్క వర్ణము పీతవర్ణం కాబట్టి అమ్మవారిని మా పీతాంబర బగలాముఖి అని కూడా అంటారన్నమాట. ఈ బగలాముఖి అమ్మవారు ఎలాగైతే ప్రళయాన్ని ఆపేసిందో అదేవిధంగా సమస్త నెగటివిటీని అన్నిటిని కూడా ఆపగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి అమ్మవారు ఈ బగలాముఖి అమ్మవారు అన్నమాట. ఈ బగలాముఖి అమ్మవారిని ఎవరెవరు కొలుస్తారు? ఎవరైనా మనల్ని డీఫేమ్ చేద్దామని అనుకున్నప్పుడు, శత్రు సమస్యలతో బాధపడుతున్నటువంటి సందర్భంలో, కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి సందర్భంలో, భూవిధ వివాదాలలో బాధపడుతున్నటువంటి సందర్భంలో బగలాముఖి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల, అమ్మవారి యొక్క శక్తి వల్ల మనకి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి సొల్యూషన్ లభిస్తుందన్నమాట. అమ్మవారి యొక్క ఆరాధన క్రమం ఎలాగ ఉంటుందంటే, అమ్మవారికి ఏదైనా కానీ ఎల్లో రంగు పీతవర్ణటువంటి వర్ణం ఉన్నటువంటి ఏదైనా ఇష్టం అన్నమాట. అమ్మవారు పీతాంబరి పీతవర్ణ స్వరూపిణి. అమ్మవారు ఏందయ్యా అంటే పసుపు రంగు వస్త్రాలను ధరించి అమ్మవారు ఉంటుంది. అమ్మవారుకు పసుపు అన్నా, పసుపు రంగు పుష్పాలన్నా, పసుపు రంగు పువ్వులన్నా, తెల్లావాలన్నా, కరక్కాయలన్నా, అలాగే పసుపు కొమ్మలన్నా కానీ అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారి యొక్క ఆరాధన క్రమం ఎలా ఉంటుందంటే, మనకు ఒక సమస్య ఉంది, ఆ సమస్య నుంచి మనం బయటపడాలి. ఎలాంటి సమస్యలు? ఇంట్లో ఐకమత్యం లేకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంది, కోర్టు సమస్యలు ఉంది, అలాగే మనకి భూ సంబంధమైనటువంటి గొడవలు ఉన్నాయి, మనం ఎవరైనా నెగిటివ్గా డిఫేమ్ చేద్దామని చూస్తున్నారు, రాజకీయ రంగంలో కూడా మనం అందరూ తొక్కాలని చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా అలాంటి వారందరూ కూడా ఒక 5 లేకుంటే 9 మంగళవారాలు అమ్మవారికి తెల్ల ఆవాలు, కరక్కాయలు, పసుపు కొమ్మలు, అలాగే పసుపు రంగు పుష్పాలు, అలాగే పసుపు రంగు స్వీట్స్ కానీ లేకుంటే ఫ్రూట్స్ కానీ అమ్మవారికి సమర్పించి ఈ సమస్య నుంచి నన్ను పడవేయి తల్లి అని అమ్మవారిని స్మరించడం ద్వారా అమ్మవారి యొక్క అపారమైనటువంటి కృపాకటాక్ష వీక్షణాలతో ఈ యొక్క ప్రాబ్లం అనేది మీకు సాల్వ్ అవుతుందన్నమాట. ఈ 8వ విద్య అయినటువంటి ఈ యొక్క బగలాముఖి మన కామాఖ్యలో ఉంది. అలాగే ఈమె యొక్క ప్లేసెస్ 2-3 ఉన్నాయి. ఎక్కడ అంటే మన ఉజ్జయిని దగ్గర మనకి నల్కేడా అనేటువంటి గ్రామ ఊర్లో కూడా అమ్మవారి యొక్క పీఠం ఉంది. ఆ నల్కేడా అనేటువంటి ఊర్లో కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే శ్రీరామచంద్రుడు యుద్ధానికి బయలుదేరే ముందు ఆ యుద్ధంలో గెలవడానికి బగలాముఖిని ప్రార్థించాడు. ఆ బగలాముఖి యొక్క శక్తి ద్వారానే శ్రీరాముడు విజయాన్ని సాధించగలిగాడు. శ్రీరాముడు ప్రార్థించినటువంటి యొక్క క్షేత్రం ఏదైతే ఉందో అది నల్కేడాలో ఉన్నటువంటి బగలాముఖి క్షేత్రం. అలాగే హిమాచల్ ప్రదేశ్లో కంగా అనేటువంటి ఊరిలో కూడా శ్రీ మాతా పీతాంబర బగలాముఖి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి మందిరం ఉంది. అలాగే హైదరాబాద్లో మన పీఠంలో శాక్తేయ మంత్ర విద్యాపీఠంలో అమ్మవారి బగలాముఖి అమ్మవారు, అలాగే కాళీ అమ్మవారు, అలాగే కామాఖ్య అమ్మవారు, అలాగే వారాహి రేణుకాదేవి భైరవి వీళ్ళందరూ కూడా కొలువై ఉన్నారు. వీరికి మన యొక్క పీఠంలో నిత్య పూజలు, నిత్య ఆరాధనలు, నిత్య హోమాలు, నిత్య జప అనుష్ఠానాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు ప్రత్యేక రూపంగా అమ్మవారి జయంతి సందర్భంగా ఈ రోజు మొత్తము కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రము అమ్మవారికి బ్రహ్మాస్త్ర బగలాముఖి అమ్మవారి యొక్క హోమం జరుగుతుంది. అయితే ఈ అమ్మవారు అందరికంటే కూడా ఎందుకు పవర్ఫుల్ అని అంటే బ్రహ్మాస్త్ర స్వరూపిణి. ఈ అమ్మవారి దగ్గరనే బ్రహ్మాస్త్రం అనేది ఈ బగలాముఖి అమ్మవారి దగ్గరనే ఉంటుంది. ఏ అస్త్రమైనా కానీ మనకు ఫెయిల్ కావచ్చు, కానీ బ్రహ్మాస్త్రం మాత్రము ఎప్పుడూ కూడా ఫెయిల్ కాదు. కాబట్టి బగలాముఖి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేసినటువంటి వారు ఎప్పుడైనా కానీ అన్ని రంగాల్లో ముందుకు ఉంటారు. ఎవరు కూడా బగలాముఖి యొక్క ఆశీర్వాదం ఉన్నవారిని ఎవరు కూడా ఎదిరించలేరు. ఎక్కడ పోయినా కానీ బగలాముఖి అమ్మవారి యొక్క కృప ఉంటే వారు ఎక్కడ పోయినా కానీ గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కోర్టు కేసుల్లో బాధపడేటువంటి వాళ్ళు, లేకుంటే అలాగే మన మాట నెగ్గాలి ఎక్కడైనా అని అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా బగలాముఖి హోమం కానీ, బగలాముఖి యొక్క అభిషేకం కానీ, బగలాముఖికి దీపం పెట్టడం కానీ ఇలాంటి అన్నీ చేయడం ద్వారా శ్రీ మాతా బగలాముఖి అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు మీరందరూ కూడా పాత్రలవుతారు. మరొకసారి శ్రీ మాతా బగలాముఖి అమ్మవారి యొక్క జయంతి యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ జై మా బగలాముఖి.